మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన ఈ అపార్ట్మెంట్లో 2 BHK and 3 BHK flats అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదంతా కూడాను పార్కింగ్ ఏరియానండి. ఏదైనా చిన్నపాటి పార్టీస్ చేసుకోవాలన్నా కానీ, బర్త్డేస్ చేసుకోవాలన్నా కానీ చాలా అనుకూలమైన ప్లేస్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్స్లో 2 BHK flat వచ్చి టోటల్ SFT 1500 ఇచ్చారండి. Plinth ఏరియా వచ్చి 1044 అండి. Common ఏరియా వచ్చి 304 అండి. Parking వచ్చి 150 ఇచ్చారండి. ఇక టోటల్ USD వచ్చి 60 గజాలు అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఓన్లీ 2 BHK ఫ్లాట్కి అయితే ఈ విధంగా అయితే ఉందండి. అండ్ వితౌట్ కబోర్డ్స్తో పాటు ఇది 65 లక్షలు అయితే చెప్తున్నారు. తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న గొల్లపూడి అనే ఏరియాలో వస్త్రలత కాలనీలో అయితే అవైలబుల్ ఉందండి. గ్రీన్ఫీల్డ్ హైవేకి అతి దగ్గరలో ఉన్న ఈ అపార్ట్మెంట్లో ప్లాట్స్ అయితే మనకి సేల్కి రెడీగా ఉన్నాయండి. 2 BHK and 3 BHK కూడా మంచి స్పేషియస్గా అండ్ మంచి క్లాస్ లుక్తో అయితే కనుక మనకి ఈ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లోపల కబోర్డ్స్ అయితే మీరు చేయించుకోవాల్సిందేనండి. కబోర్డ్స్తో పాటు కలిపి కావాలనుకుంటే కనుక దానికి ఎక్స్ట్రా ప్రైస్ అయితే యాడ్ అవుతుంది. మంచి క్లాస్ లుక్తో చక్కగా మంచి స్పేషియస్గా అవైలబుల్ ఉన్న ఈ అపార్ట్మెంట్లో కేవలం 8 ఫ్లాట్స్ అయితేనే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయొచ్చు. ఇది ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. 2 BHK and 3 BHK east north ఈస్ట్తో కలిపి మనకైతే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చూస్ చేసుకోవచ్చండి. ఈ అపార్ట్మెంట్లో స్విమ్మింగ్ పూల్ సౌకర్యం కూడా ఉందండి. ఫ్లాట్స్కి సంబంధించి మీకు లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే 85 to 90% వరకు లోన్ అవైలబుల్ కూడా ఉందండి. ఛానల్ తరపున విజిటింగ్ ఛార్జెస్ కూడా యాడ్ అయినాయి, గమనించగలరు.
MEIL is constructing the on completion.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.